ఏం కూర చేస్తాండవు? ఏం కూర చేస్తాండవు నువ్వు? సీకూర చేస్తాండవా? చెయ్యి అయితే. వచ్చా నీకు సీకూర చేసేకి? సీకూర చేస్తావా? చేత అయిద్దా?
అదే టేబుల్ ఇదే.
ఓయమ్మ, టేబుల్ కూడా వేసుకున్నావా నువ్వు సీ కట్ చేసేకి? ఆ? దానిపైన సీ కట్ చేసి సీ కూర చేస్తావా? ఏం సీ, చికెనా మటనా?
మటన్.
మటనా? మటన్ దాని చెక్క పైన కట్ చేస్తావా? సరే, కట్ చేసి కూర చేస్తావా? బాగా చేయాలి మరి, బాగా చేయాలి. నాకు రాదు చేసేకి, మరి నేను సైలెంట్గా కూర్చొని ఉంటా, నువ్వే చేయాలా? ఆ? సరేనా? ఎట్ట చేస్తావు మరి చెప్పు. ఎట్ట చేస్తావు? నాన్నలాగా చేస్తావా? నాన్న ఎట్ట చేస్తాడు? నాలాగా చేస్తాడా? నువ్వు నాలాగా చేస్తావా? అట్ట చేస్తావా నువ్వు మటను? అమ్మ, షేప్ టేబుల్ భలే పెద్దది చేసినావు అబ్బా. మరి అన్నము పొంగొచ్చిందా? కలబెట్టు, అన్నం పొంగొచ్చింది. నేను కలబెట్టాలా? నువ్వు గమ్ముగా కూకో, నేను కూర చేస్తాను అంటివి. పడిపోయేది, పడిపోయా అది టేబుల్. టేబుల్ పడిపోయా. అన్నం పొంగొచ్చింది చూడు. చూసినవా? అమ్మో. అప్పుడు చేసినవా? ఇది ఏం బాధరా, అన్నం చేసేది, కూర చేసేది, కట్టెల పైన పొయ్యి, బయట పొయ్యి పెట్టి కట్టెలు పెట్టి యాడ నేర్చుకున్నావు నువ్వు? ఈ కాలంలో ఉండేవాడివి కాదే నువ్వు, యాడనో లోగడ కాలంలో ఉండేవాడివి, తాతయ్య వాళ్ళ కాలంలో కదా. ఇప్పుడు అందరూ గ్యాస్ మీద చేసుకుంటాండ్రు, రైస్ కుక్కర్లో చేసుకుంటాండ్రు బువ్వ. నువ్వేంది పొయ్యి పైన చేయాలంటివి బువ్వ? పొయ్యి పైన చేస్తే మెత్తగా వస్తుంది అన్నము, లే గ్యాస్ మీద చేస్తే మెత్తగా రాదా? అందుకే పొయ్యి పైన చేయాలా? సరే. పొయ్యి మండుతుందా? చూసినవా? మరి తింటావా అన్నం నువ్వు? ఇది అన్నం తింటావా నువ్వు? ఒక్కనివే తింటావా అన్నం? ఇంకా ఎవరికన్నా పెడతావా? నాకే పెడతావా? కూర కూడా నాకేనా చేసేది? అన్నము కూర రెండు నాకేనా? నువ్వైతే నువ్వు తినవా? ఆ? నువ్వు తినవా? నువ్వు తినకుండా నాకేంటికే? నేను బాగా తింటాననే. నేను తినను నాయన అసలు. నువ్వే తినాలా? నువ్వు చేసుకున్న కూర నువ్వే తినాలా?
నేనే మంట పెట్టినా కాబట్టి నేనే తినాలా? అటైతే ఇప్పుడు చికెన్ కోసేది ఎవరు? నువ్వే కదా చీ కోసేది. మరి నువ్వే తినొద్దా? నువ్వు చేసుకున్న కూర నువ్వే తినొద్దా? నువ్వు చేసుకున్న కూర నువ్వే తిను. ఇప్పుడు కోసేది ఎవరు చికెను?
నేనే.
అప్పుడు నువ్వే తినాలి కదా.
నువ్వు మెంత పెట్ట నువ్వే.
మంట నేను పెడితే నేనే తినాలా? నేను తిను నాయన, నువ్వే తినాలా.
ఏమే?
నేను తిన్న చికెన్ నాకు నచ్చదు.
ఏమే?
నేను చికెన్ నచ్చదు కదా నాకు.
కాయలు ఇన్ని ఉన్నా.
కాయలు అన్నీ ఉంటే అన్నేనా?
ఇన్ని.
అన్నేనా చీ ముక్కలు ఉండేది? చాలే, నీకొకనికి చికెన్ సరిపోద్ది.
అది టేబుల్ ఫోటో తీయ.
టేబుల్ ఫోటో తీసానా? సరే తీర్చాలే. బాగా వచ్చిందా?
అంబు అంచ అంత జమ చేసి అన్న తీయత.
అని చెట్టు జంప్ చేసి తీయాలి. అన్నం పొంగొచ్చాను చూడు, కలబెట్టు ఇది అన్నం కలబెట్టు. వచ్చిందబ్బా పొగ. అందుకే గ్యాస్ మీద పెట్టుకుందాం కదా.
ఈయన మళ్ళా.
ఈయన మేలా గ్యాస్ మీద నచ్చదా నీకు? సరే అయితే చాలా మరి ఇంకా
వద్దు.
ఏంది వద్దు. ఓ ఉడికిందా లేదా వత్తాలా? ఇట్టే చూద్దాం. ఉడికిందా? ఉడకలే, ఇంకా కొంచెం సేపు ఉండాలి. మంట పెడతాను మళ్ళీ అవుతుంది. ఈడ పెట్టిన బా షాప్ మీద. సరే బూ అయినాక చెప్పానా మరి నేను నీకు?
నీళ్ళు కొన్ని పోచా.
నీళ్ళు ఇంక కొన్ని పోచవా? ఉడకలేదా? పోయి చాలు చాలు, మళ్ళీ ఎక్కువ అవుతుంది. అయ్యి ఆ కొన్ని బూలేక పెట్టుకుంటావా?
తాగా.
తాగుతావా? తాగు.
ఈయన పెద్ద.
ఈయనే పెడతానువా? పెట్టు.
అది నాకు.
అది చక్క ఏడేసుకో, అన్నం కలిపెట్టుకోవచ్చు.
అది తాత.
ఎడ కూర్చుంటే ఎడ సక్కేసుకొని కూర్చో. పొంగ వచ్చినప్పుడు బువ్వ కలబెట్టవచ్చు. కొంచెం వెనక్కి వేసుకో, కొంచెం వెనక్కి, ముందరకు కాదు.
చాలా.
చాలు, వేసుకుని కూర్చో.
పోతుందా?
స్పూన్ ఇచ్చానా? స్పూన్ ఎంత పెద్ద స్పూన్ అయినా నీకు. ఇందా
అతను
మంట పెడదాం.
మా అక్క
అక్కకు చెప్పాలా? లక్కీ సీబు చేసిందని చెప్పాలా? అక్క ఓ ఏమో సాయంత్రం వచ్చేది స్కూల్కి వెళ్ళి. ఆ?
అప్పులు వచ్చే బాబయ్య.
అక్క వాళ్ళు వచ్చేలో బూ అయిపోతుంది, బూ చేసేచ్చవా?
చెప్పు.
ఏమని చెప్పాను?
నేను సిబు చెప్పా.
ఆ,
చెప్పు.
నువ్వు సీబు చేసినావని నా అక్కకి చెప్పానా? సరే.
బొంగు చెప్పులు.
ఆ.
అప్పుడు ఈయన షాప్.
సోఫా తీసేచ్చరు, వద్దు, ఈడ కట్టెలన్నీ వేసేలకు సోఫా తీసేచ్చరు, సోఫా వద్దని.
ఆవల వేసి కదులు.
ఆవలేసిండ్రు, ఇదంతా కట్టలేసే లోడ్ ఎత్తుకొని వచ్చి సోఫా అడ్డమాయా.
యాన లోలు చేసే మేము.
అంగడి దగ్గర దీనిలో డోర్లు, ఆ డోర్లు చేసేది, కిటికీలు చేసేది షాప్ ఉంది కదా.
మేము.
మీరు కాదు, షాప్ వాళ్ళు. ఆ షాప్ వాళ్ళు మిగిలినట్టు వేస్ట్ పీసులన్నీ ఇచ్చిండ్రని లోడ్ చేసుకొని లోడ్ని ఎత్తుకొని వచ్చిండ్రు.
ఏ అంకల్?
పెద్ద ఆటో నిండా తెచ్చింటే.
ఏ అంకల్?
ఏ అంకుల్ అంటే
ముంతంకల్ పిల్లి చెప్పులు.
ఆ,
ముంతంకల్ అప్పులు.
ముత్తు అంకుల్. అంతా పొగొచ్చిందిలే, అందుకే గ్యాస్ మీద పెట్టుకుందామా? వద్దు, ఎంత పొగ వచ్చినా ఎంత కష్టమైనా ఇన్ని చేయాలి కదా. గ్యాస్ నచ్చదులే.
నీకు నచ్చా?
నాకు కూడా నచ్చదా గ్యాస్ మీద చేసేది? నీకు కూడా నచ్చదా? సరే అయితే. పొంగు వచ్చింది, అయిందా బువ్వంగా?
అయ్యి.
అయిందిలే, అయిందిలే, వద్దులే ఇంక మంట. ఓ ఏమేచ్చాడు బువ్వలే ఇప్పుడు?
ఏ.
ఏంటి అయ్యి?
చిరి ముక్కలు.
సీ ముక్కలు అయ్యి. సరే బై. అమ్మ, చికెన్ చాలా తెచ్చినవే, చికెన్ బిర్యానీనా ఇది? భలే ఉంది లక్కీ కూర అన్నము, నీ చికెన్ బిర్యానీ భలే ఉంది. ఆ? చికెన్ బిర్యానీ భలే ఉంది నీది. నీ కాడ నేర్చుకుంటా రేపటాంచి. చికెన్ బిర్యానీ ఎట్ట చేయాలనో లక్కీ కాడ నేర్చుకుంటా.
నువ్వు.
ఆ, అక్క కూడా చెప్తా, లక్కీ చూడు చికెన్ బిర్యానీ ఎంత బాగా చేసిండో, వేస్ట్ మీరు, మీకు వంటే రాదని చెప్తా అక్కకి. ఆ?
ఈయన కట్టెలు పెడితే మంచి అంత.
ఆడ కట్టెలు పెట్టి మంట అయితే బువ్వ అయిపోతుందా? అంతేనా?
ఇప్పుడు వద్దు.
ఏమొత్తాలా?
వద్దు బాబు.
ఓ బువ్వ అయిందో లేదానే?
వద్దు. అబ్బయ్య.
అయిపోలే, ఇంకో 2 నిమిషాలు ఉంటే అయిపోద్ది. ఉఫ్ అని ఊపాల. గొట్టం మీద గొట్టం లేదే ఊపేకి. వద్దులే, నేను ఊపుతలే.
అమ్మ, మండిందే. ఒక పుల్ల పెడతాం.
పుల్ల చిత్తులు.
ఏమిది ఏడో అన్నం చేసేది నువ్వు ఇట్ట?
ఇంకా.
ఊరికేనా? ఊరికేనా?
పత్తి ఇది. పత్తి ఇది.
అది పడతలేదు, కింద పడతలేదు, రాళ్ళు పెట్టిందా?
పత్తి ఇది.
అది పడుతుందా?
ఆహా, ఇట్ట.
ఓ, అట్ట పట్టుకొని అట్ట గుడ్డ కావాలా? అబ్బా, ఏడ తెచ్చాను నేను ఇప్పుడు నీకు మసి గుడ్డ?
నాటి చెక్కలు.
ఓ, నీ సొక్క పాత సొక్క తెచ్చానా? దాంతో పట్టుకుంటావా? సరే.
చపాతీ చేసా, దోశలు చేసేస్తా.
దోశలు చపాతీలు చేసాక నీకు చిన్న పెంకు కావాలా? ఆ? ఇప్పుడు చేసినలే, ఇది చేసినావు కదా, బియ్యం వేసి దాంట్లో మామిడికాయ కోసి ముక్కలు వేసిన సీబు అంటాను.
సియ్య ముక్కలు.
అవి చీ ముక్కలా? మామిడికాయ ముక్కలు కదా. పో. మామిడికాయ ముక్కలు వేసి సీ ముక్కలు అంటే సరిపోతుంది అబ్బా.
ఇదే సీబువా.
అదేనా సీబువా? సరే అయితే నేనేం నువ్వు అటు చెప్తే.
నీది పొయ్యి.
అది పొయ్యా? చాలే నువ్వు పెట్ట.
నీది పొయ్యి.
నాది పొయ్యా?
నీది పొయ్యి ఎత్తని చెప్పా.
నాది పొయ్యి బాగాలేదు, నాది స్టవ్ బాగాలేదు. నీ స్టవ్, నీ పొయ్యి కట్టెల పొయ్యి బాగుంది, సూపర్. నీ కట్టెల పొయ్యి సూపర్.
రెండు పెంకులు ఉన్నాయి. మూత ఉన్నా.
మూత కావాలా?
అది గిన్నె ఉన్నా.
అయిందా? ఇంకా బువ్వ దించుదమా? అయిందా? సరే, ఇంకా అయిందిలే కానీ ఇంకా ఆ సెకండ్ ఉండిచ్చే.
దున్న ఉన్నా, దున్న.
2 నిమిషాలు ఉండిద్దామా? సరే, ఇంకా 2 నిమిషాలు ఉండేసి బువ్వ దించేద్దాము. సరే.
ఫోటో తీయ.
బువ్వా? బువ్వ ఫోటో తీయాలా? ఆడ ఫోటో తీసి ఏం చేయాలా?
నాన్న పంపి.
నాన్నకు పంపించానా? ఫోటో తీసి లక్కీ సీబు చేసినాడు అని చెప్పేసి నాన్నకు పంపించాలా? ఆ? సరే.
ఈయన పంపి.
ఈయన్నే పంపించానా? సరే, ఓకేనా? చూడు చూడు, బాగా వచ్చింది.
ఏది పోతాను వద్దు.
బటన్ కూడా వత్తాలా? నాకు తెలియదే వీడియో ఎట్టది, ఫోటో ఎట్ట తీసేది.